Go back Marwadi అని అంటున్నారు. మరి గో బ్యాక్ మార్వాడి కల్చరా?
వాళ్ళ కల్చర్ వద్దు, వాళ్ళొద్దు మాకు. వాళ్ళ రాష్ట్రంలో చేసుకోమన్నాడు, మేము ఎందుకు వద్దంటాం? మా రాష్ట్రంలో మేము బతకాలే, మేము బతికినాక మిగిలితే మీరు బతకాలి. కానీ వాళ్ళు మొత్తానికి మొత్తం
ఇన్ని రోజులు లేని ఉద్యమం ఇయ్యాలెందుకు గుర్తుకొచ్చిందన్న మీకు? అంటే ఈ 10 రోజుల నుంచి ఏదో ఒక చిన్న దాడి జరిగితే గో బ్యాక్ మార్వాడి అని అంటున్నారు. మరి గత కొద్ది రోజుల నుంచే వాళ్ళ షాపులు పెట్టారు కదా, మరి అప్పుడెందుకు మీకు ఈ నోర్లు మాట్లాడలేదు మరి?
మార్వాడి రాష్ట్రంగా చేసి వాళ్ళకు డబ్బుల సిర్లు కురిసే సంపద దోసుకునే మన పెళ్ళిళ్ళ మనోళ్ళే కూడా దాడి ఆడుతుంది. అట్లా అది సాంస్కృతిక దాడి, రాజకీయ దాడి, ఆర్థిక దాడి అన్నీ స్టార్ట్ అయినాయి.
బండి సంజయ్ గారు తెలంగాణ వాళ్ళు ఓట్లేస్తే గెలిచిన బండి సంజయ్ ఇవాళ మార్వాడీల గురించి మార్వాడీలు బతకాలని చెప్పేసి మాట్లాడుతున్నాడు.
మందికి కొమ్ము కాసేటోళ్ళ ఉండడం వల్ల ఇవాళ మనం నష్టపోతున్నాం. బండి సంజయ్ వచ్చే ఎన్నికలు గెలుతాడా?
గెలిపిస్తారా?
ఎట్లా గెలిపిస్తారు? రాజస్థాన్ వాళ్ళకి సపోర్ట్ చేస్తే కరీంనగర్ ప్రజలు ఎందుకు ఊరుకుంటారు?
సరే, మార్వాడీలను పంపాలని మీరు మాట్లాడినప్పుడు అదిలే రోహింగ్యాల గురించి మాట్లాడమని అంటున్నాడు కదా.
రోహింగ్యాలు మా చుట్టాలా, మనకి ఏమైనా సంబంధం వాళ్ళతోటి? వాళ్ళు ఎందుకు ఇక్కడ హైదరాబాద్ దానికి ఎట్లా వచ్చారు అసలు వాళ్ళు? బంగ్లాదేశ్ వాళ్ళు కదా వాళ్ళంతా బేసికల్గా. బంగ్లాదేశ్ దాటి, బెంగాల్ దాటి, బీహార్ దాటి తెలంగాణకు వచ్చిందనక ఏం చేస్తున్నావు బండి సంజయ్? నువ్వు మంత్రి పదవి చేస్తున్నావా, ఏం చేస్తున్నావు చెప్పు.
నమస్తే, welcome to Kaizer news. గత కొద్ది రోజుల నుంచి తెలంగాణలో ఒక చర్చ విపరీతంగా పెరిగిపోతున్న పరిస్థితి, గో బ్యాక్ మార్వాడి. ఎందుకు అసలు మార్వాడీలు తెలంగాణ రాష్ట్రం విడిచిపెట్టిపోవాలా? మరి బీహార్ వాళ్ళు వచ్చిర్రు, అక్రమంగా రోహింగ్యాలు హైదరాబాద్ మొత్తం నిండిపోయారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంది? కేవలం మార్వాడీలను ఎందుకు టార్గెట్ చేసిర్రు? సో ఇదే అంశం మీద మనతో మాట్లాడడానికి మాజీ SC corporation chairman Pidamarthi Ravi గారు ఉన్నారు. మాట్లాడదాం. అన్న నమస్తే, ఎట్లున్నారు అన్న?
నమస్తే. ఫైన్.
బాగా టార్గెట్ చేసినట్టున్నారు మార్వాడీస్ని.
అంటే వ్యక్తిగతంగా మాకేం లేదు, కానీ తెలంగాణ సమాజం అంతా కూడా కునారిల్లిపోయింది. వాళ్ళ యొక్క వ్యాపార విజృంభణలు, తెలంగాణలో ఉన్నటువంటి వ్యాపార కులాలు, చేతి వృత్తులు వాళ్ళు, బీసీ కుల వృత్తులు వాళ్ళు మొత్తం కూడా ధ్వంసం అయిపోయింది.
అంటే వాళ్ళు కూడా బతకద్దా అన్న తెలంగాణలో?
బతకాలి, మేము బతకకుండా వాళ్ళెట బతుకుతారు? మేము వాళ్ళతో పాటు మమ్మల్ని కూడా బతకనివ్వాలి కదా. వాళ్ళే బతుకుతారు, వాళ్ళు సమాజంతో సంబంధం లేకుండా బతుకుతున్నారు. ఇప్పుడు ఉదాహరణకు కోమట్లు ఉన్నాను అనుకోండి, ఊర్లలో మీకు తెలిసిందే కదా, సేటు గారు మా పిల్లగాడు బడికి పోవాలంటే పైసలు ఇస్తారు, లేదు మా పోరికి పిల్లగానికి జ్వరం వచ్చిందంటే పైసలు ఇస్తారు, నా బిడ్డ పెళ్ళి అంటే పైసలు ఇస్తారు.
అది వాళ్ళకు మనకు ఉన్నటువంటి వ్యాపార సంబంధం. మరి వీళ్ళు కోట్ల రూపాయల వ్యాపారం చేసి అసలు మన సమాజానికి సంబంధం లేకుండా ఉంటారు కదా. వాళ్ళు ఎవరో మాకు తెలియదు, ఎంత సామాన్లు కొన్నామో ఎప్పుడు తెలియదు, ఎంత డబ్బులు వెచ్చించినో తెలియదు. అయినా ఒక్కరితో మాకు సంబంధం లేదు. హైదరాబాద్ ఎన్ని రోజుల నుంచి ఉంటున్నాం కదా, వాళ్ళతో మాకు సంబంధం లేదు. అందుకోసమనే గో బ్యాక్ అనాల్సి వస్తుంది. గో బ్యాక్ అంటే వాళ్ళు చేసే అక్రమ వ్యాపారాల వల్ల, నకిలీ డూప్లికేట్ వల్ల తెలంగాణ సమాజం అనారోగ్యం పాలవుతుంది. గ్రామాలలో ఉన్నటువంటి చేతి వృత్తుల వాళ్ళు, బీసీలకు సంబంధించినటువంటి వడ్రంగం చేసే వాళ్ళు కావచ్చు, బట్టల షాప్ వాళ్ళు కావచ్చు, మంగళ షాప్ వాళ్ళు కావచ్చు, డ్రై క్లీనర్స్ కావచ్చు, అంతా నాశనం అయిపోతున్నారు.
అంటే ఇప్పుడు మెయిన్గా ఇక్కడ ఉద్యమం చేసే వాళ్ళ దగ్గర నుంచి రెండు వర్డ్స్ వినిపిస్తున్నాయి. ఒకటి Go Back Marwadi అని అంటున్నారు, మరి Go Back Marwadi culture. అసలు మార్వాడీలనే ఎల్లగొట్టే ప్రయత్నం చేస్తున్నారా, లేకుంటే కేవలం వాళ్ళ కల్చర్నే వెళ్ళగొట్టే ప్రయత్నమా?
వాళ్ళు నిలబడితే అన్ని రెండు పోతాయి కదా. కల్చర్ అనే వాళ్ళు కూడా తప్పేం లేదు. కల్చర్ మీన్స్ వాళ్ళు వందేళ్ళ నుంచి ఒక 1898లో ఒకటి స్టార్ట్ అయింది స్వతంత్ర ఉద్యమంలో మనం కలుసుకోవడం కోసమని దయానంద సరస్వతి అనుకుంటా, ఆయన గారే విగ్రహాలు, వినాయకుడి విగ్రహాలు పెట్టించింది. అప్పటి నుంచి క్రమక్రమంగా వాళ్ళు వచ్చారు. ఇప్పుడు మన పెళ్ళిళ్ళ మనోళ్ళే కూడా దాండి ఆడుతున్నారు. అట్లా అది సాంస్కృతిక దాడి, రాజకీయ దాడి, ఆర్థిక దాడి అన్నీ స్టార్ట్ అయినాయి. వాళ్ళు లేనిది రెండే చోట్ల, ఒకటి గౌడ్స్ ఎక్కే కళ్ళు కాడ, ఇక కటికోలు కొట్టే మటన్ కాడ, ఆ రెండు తప్పించి అన్ని ఇట్లా వాళ్ళే ఉన్నారు.
ఇంకో
98% వాళ్ళే ఉన్నారు.
ఇంకో 20-30 సంవత్సరాలు అయితే తెలంగాణ కల్చర్ మొత్తం నిండిపోతారంటారు మరి వాళ్ళు?
అంత కూడా అవసరం లేదు, 10 ఏళ్ళు చాలు వాళ్ళకు. దీన్ని తెలంగాణని మరొక మార్వాడి రాష్ట్రంగా చేసి వాళ్ళకు డబ్బుల సిర్లు కురిసే సంపద దోసుకునే ప్లేస్గా దీన్ని సృష్టించుకుంటారు వాళ్ళు. ఇక్కడ నుంచి డబ్బుని తరలించుకుపోయేటట్టుగా, just like East India Company ఎట్లయితే వచ్చిందో ఇక్కడికి, నార్త్ ఇండియా కంపెనీలు కూడా అట్లే వస్తున్నాయి ఇక్కడికి. వచ్చి సంపదన అంతా చూసుకుని పోతున్నాయి, పైకి వెళ్ళి మన మీద దాడులు కూడా చేస్తున్నాయి.
అంటే ఇన్ని రోజులు లేని ఉద్యమం ఇయ్యాలని గుర్తుకొచ్చిందన్న మీకు? అంటే ఈ 10 రోజుల నుంచి ఏదో ఒక చిన్న దాడి జరిగితే Go Back Marwadi అని అంటున్నారు. మరి గత కొద్ది రోజుల నుంచే వాళ్ళ షాపులు పెట్టారు కదా, మరి అప్పుడెందుకు మీకు ఈ నోర్లు మాట్లాడలేదు? మరి
ఇప్పుడు స్టార్ట్ చేస్తే తప్పేందో, ఎప్పుడు స్టార్ట్ చేస్తే ఏంది?
అంటే ఎన్ని రోజుల నుంచి వాళ్ళు బతుకుతున్నారు కదా, అప్పుడు లేని మాట ఇప్పుడు ఎందుకు వచ్చిందని
వచ్చింది సందర్భం. ఉద్యమము చేయడానికి, ఆ ఉద్యమం మలుపు తిప్పడానికి చిన్న చిన్న కారణాలే ఉంటాయి. మాకు ఆ కారణం దొరికింది. ఇన్ని రోజుల పాటు సామరస్యంగా వ్యాపారం చేసుకుంటుండ్రు, అందులో నకిలీ ఉంది, కల్తీ ఉంది, వాళ్ళ దగ్గర రసీదులు లేవు, వాళ్ళు జిఎస్టీ కట్టరు. ఇన్ని జరిగినా ఏం మాట్లాడలే, మా పైన దాడులు చేస్తుండ్రు. కాబట్టి ఇక ఒకట్లే జరగలే, భువనగిరిలో ఒకటి జరిగింది. 4 కోట్ల రూపాయల బంగారం మోపు కాగానే మనోడు పట్టుకొని జంప్ అయ్యిండు. ముషిరాబాద్లో బాలాజీ స్వీట్స్ వాళ్ళు హెరాయిన్ కొకైన్ తినిపించి ఒక అబ్బాయిని చంపారు. వనపర్తిలో ఇట్లే చేసిండ్రు. ఇన్ని కుక్కలు సంఘటనలు ఈ వారం 10 రోజుల్లో జరగంగా ఎందుకు మేము మనం గో బ్యాక్ అని ఎందుకని తప్పకుండా అంటాం గో బ్యాక్ అని. వాళ్ళ కల్చర్ వద్దు, వాళ్ళొద్దు మాకు, వాళ్ళ రాష్ట్రంలో చేసుకోమనం, మేము ఎందుకు వద్దంటాం? మా రాష్ట్రంలో మేము బతకాలే, మేము బతికినాక మిగిలితే మీరు బతకాలే. కానీ వాళ్ళు మొత్తానికి పోతే వాళ్ళే బతికి మాకు బతుకులు లేకుండా చేస్తున్నారు. అందుకోసం గో బ్యాక్ అంటున్నారు.
లేదన్నా, ఇప్పుడు పక్క రాష్ట్రం వాళ్ళు వచ్చి మన రాష్ట్రంలో వాళ్ళు ఏలుతున్నారంటే మన రాష్ట్రం వాళ్ళకి తెలివి లేక వాళ్ళని రాణిస్తున్నట్ట, లేకుంటే మన రాష్ట్రం వాళ్ళకి తెలివి లేక అలా వాళ్ళ షాపులకు మనం పోతున్నట్ట?
ఇప్పుడు నిజానికైతే మనకు ఎటువంటి ఫీలింగ్ లేదు, ఎటువంటి ఫీలింగ్ లేదు. ఎవరమ్మినా కొంటాం మనం, మనకు ఆ కల్చర్ ఉంది. కానీ వారు పర్టికులర్గా వాళ్ళు వాళ్ళే మాట్లాడుకోవడం, వాళ్ళు వాళ్ళే కలుసుకోవడం, వాళ్ళు వాళ్ళే విధులు ఏర్పాటు చేసుకోవడం, వాళ్ళు వాళ్ళే షాపులు పెట్టుకోవడం, వాళ్ళ వాళ్ళకే షాపులు పెట్టేయడం, వాళ్ళకే హోల్సేల్ దాంట్లో సామాన్లు ఇవ్వటం, మనకు వడ్డీకి వాళ్ళ వడ్డీకి లేకుండా ఇవ్వటం, అప్పు ఇవ్వటం మనకి ఇస్తలేదు కదా మన అట్లా. అందుకోసమే దీన్ని గమనించడానికి సమయం పట్టింది. నేను తెలంగాణ ఉద్యమంలో 10 ఏళ్ళ తర్వాత వర్గీకరణ ఉద్యమం కూడా చేసి నేను 2-3 ఏళ్ళ నుంచి ఈ వీళ్ళ మీద వర్కౌట్ చేస్తున్నా. ఏంది వీళ్ళు ఏంది ఇంత అరాచకం సృష్టిస్తుంది తెలంగాణలో, తెలుగులో ఢిల్లీకి పోతే హిందీలో మాట్లాడాలా, వాళ్ళు ఇక్కడికి పోతే మేమే హిందీలో మాట్లాడాలి, ఏంది బాధ? అందుకోసమనే దీన్ని నేను నెల రోజుల క్రితం, ఇది మొన్న జరిగిన సంఘటన కాదు, నేను ఇప్పటికీ ఖమ్మంలో మీటింగ్ పెట్టినా, మహబూబ్ నగర్లో మీటింగ్ పెట్టినా, హైదరాబాద్లో మీటింగ్ పెట్టినా, నల్గొండలో పెట్టినా, ఖమ్మంలో పెట్టినా, వరంగల్లో పెట్టినా, ఆ 4 జిల్లాలు ఇస్తేనే ఇప్పుడు 20 తారీఖు మా సంఘాన్ని ఎవరు పని చేసినా కాడ తిరిగి వస్తారు.
ఇప్పుడు ఈ ఉద్యమం ఈ ఉవ్వెత్తున కొనసాగే అవకాశం ఉందంటారా?
అంటే ఉవ్వెత్తున కొనసాగితే ఉవ్వెత్తున పడిపోతుంది. మేము అట్లా చేయదలుచుకోలేదు. దీన్ని చాలా స్టాండర్డ్గా పాత ఉద్యమకారులను కలుపుకొని, ఇప్పుడు మాట్లాడుతున్న వాళ్ళని కలుపుకొని స్టాండర్డ్ ఉద్యమం చేయాలని మనం నిశ్చయించుకుని నిర్మాణం చేసుకోవాలి ముందు. ఎందుకంటే వాళ్ళు బలవంతులు, వాళ్ళకు ఒక పెద్ద దేశంలోనే అధికారం ఉన్న పార్టీ సపోర్ట్ చేస్తుంది. ఇక్కడ కేంద్ర మంత్రి, పోలీసు మంత్రి అనే వాళ్ళకి సపోర్ట్ చేస్తుండ్రు. మేము వాళ్ళని ఎదుర్కోవాలంటే సామాన్యులం. మేమందరం కూడా ఈ నష్టపోయిన కుల సమాజాన్ని చైతన్యం చేసి.
కాదన్న, ఇప్పుడు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళు ముఖ్యంగా బీజేపీ నాయకుల గురించి మాట్లాడుకుంటే ఇటు బండి సంజయ్ కానివ్వండి, ఇటు మాధవీలత కానివ్వండి, ఇటు రాజాసింగ్ కానివ్వండి. బండి సంజయ్ గారు తెలంగాణ వాళ్ళు ఓట్లు ఎత్తే గెలిచిన బండి సంజయ్ ఇవాళ మార్వాడీల గురించి ఎందుకు నిజాయితీగా మార్వాడీలు బతకాలని చెప్పేసి మాట్లాడుతున్నాడు?
బండి సంజయ్ లాంటి వాళ్ళు చేయడం వల్ల కరీంనగర్ టౌను పరిసర ప్రాంతాల్లో ఉండే గ్రానైట్ పరిశ్రమ మొత్తం కూడా రాజస్థాన్ వాళ్ళ చేతిలో ఉంది, గుజరాత్ వాళ్ళ చేతిలో ఉంది. 200 300 గ్రానైట్ ఫ్యాక్టరీస్ ఉంటే 250 వాళ్ళ చేతిలో ఉన్నాయి, 50 మన చేతిలో ఉన్నాయి. ఇటువంటి వాళ్ళు చేయబట్టి, ఇటువంటి వాళ్ళు మందికి కొమ్ము కాసేటోళ్ళు ఉండడం వల్ల ఇవాళ మనం నష్టపోతున్నాం. బండి సంజయ్ వచ్చే ఎన్నికలు గెలుతాడా?
గెలిపిస్తారా?
ఎట్లా గెలిపిస్తారు? రాజస్థాన్ వాళ్ళకి సపోర్ట్ చేస్తే కరీంనగర్ ప్రజలు ఎందుకు ఊరుకుంటారు? కరీంనగర్లో 250 కంపెనీలు
చలనం వచ్చిందంటారా కరీంనగర్ ప్రజలకు?
సమయం వచ్చినప్పుడు ఇప్పుడు ఎందుకు వస్తుంది? ఇప్పుడు ఆలోచన చేసుకొని రెడీగా పెట్టుకుంటారు. బండి సంజయ్ పోయి వచ్చే ఎన్నికల పోయినప్పుడు చెప్తారు.
కాదన్న, అసలు ఎంతవరకు కరెక్ట్ అసలు బండి సంజయ్ తెలంగాణ ప్రజలను విస్మరించి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అసలు?
బండి సంజయ్ కాదు, మాధవీలత అట్టే మాట్లాడుతుంది. మనం వదిలిపెట్టి తెలంగాణ ప్రజలు వదిలిపెట్టి అలా ఓటు లేని వాళ్ళు, ఆధార్ కార్డు లేని, రేషన్ కార్డు లేని వాళ్ళ గురించి పట్టించుకుంటే చెప్పండి.
అంటే ఒక తెలంగాణ బిడ్డ ఒక అన్యాయం జరిగితే మాట్లాడారు, దాని గురించి చెప్పారు ఇప్పుడు?
వాళ్ళు తెలంగాణ ఉద్యమం లేరు కదా. రాజాసింగ్ అనేటువంటి కదా, అది తెలంగాణ అంటేనే తెలియదు. ఇటు తాండూరు ఎటు ఉంటుందో, ఇటు ఆదిలాబాద్ ఎటు ఉంటుందో, బోగత జలపాతం ఏడు ఉంటుందో వాడు తెలుస్తుందా? భద్రాచలం రాముల వారి గుడి ఆయన తెలుస్తుందా? ఆయన ఈ తెలంగాణ గురి మన ప్రెసిడెంట్ ఎందుకు పోయింది అనుకుంటున్నావు? తెలంగాణ సోయి లేనోడు కాబట్టి, తెలంగాణ అస్తిత్వం తెలియదు. ఈ మట్టి వాసన, ఈ పరిమళాలు ఆయనకేమరక? అదంతా గంజాయి బ్యాచ్ కదా, గుణాంబ బ్యాచ్ అది. సో అటువంటి వాడు ప్రజాప్రతినిధి అయితే సమాజాన్ని చీల్చి గెలిచేటోడు కదా. ఆయన నిత్యం లేస్తే హిందూ ముస్లిం కొట్టాడు కావాలా.
అంటే ఇప్పుడు ఉద్యమాన్ని ఉవ్వెత్తున తీసుకుపోతున్న పరిస్థితి కనిపెడుతుంది. రేపో ఎల్లుండో అమనగల్లో వ్యాపారస్తులు అందరూ కూడా బంద్ చేసే పరిస్థితి కనబడుతుంది. ఇది మార్వాడీలకు పెద్ద దెబ్బ అనుకోవచ్చా మరి?
అదే వాళ్ళు చాలా దెబ్బ. ఎందుకంటే ఉద్యమం ప్రారంభమైతే ఆగదు తెలంగాణలో. అసలు ఇది ఏంటంటే మీరు తెలంగాణ ఉద్యమాన్ని మరొకసారి ఊహించవచ్చు. ఎందుకంటే వాళ్ళ వల్ల నష్టపోయిన వ్యాపార సమాజం, కులవృత్తులు, చేతివృత్తులు వాళ్ళు, ఉద్యమకారులు అందరం కలిస్తే వాళ్ళని పంపడం పెద్ద తరం కాదు, పెద్ద కష్టం ఏం కాదు. ఎందుకంటే వాళ్ళు కొట్లాట వాళ్ళకి చేత కాదు, వాళ్ళకి ఎంతసేపటికి వ్యాపారం కావాలి. ఇవాళ కొట్లాడితే రేపు
వస్తారా అన్న? అన్ని కులాలు అన్ని ఏకదాటి మీదకి వస్తాయా? అంటే ఇప్పుడు ఇక్కడ ఒక బీసీ బిడ్డకు జరిగింది అన్యాయం, మార్వాడీల వల్ల ఒక బీసీ బిడ్డకు అన్యాయం జరిగింది. బీసీ బిడ్డకే అన్యాయం జరిగిందని చెప్పి సపరేకుంటారా, లేకుంటే అన్ని కులాలు ఏకమై మార్వాడీలను ఎల్లగొట్టే ప్రయత్నం చేస్తాయా?
కోడిగుడ్డు తినొద్దన్న రోజు గొడవ చేస్తే సరిపోతుంది. లాస్ట్ కాడికి వస్తే ఎవరు కనపడరు మనకు. అందుకోసమనే ఆ కోమట్లకు, పద్మశాలీలకు, మంగలి వాళ్లకు, విశ్వకర్మలకు బాగా నష్టం జరుగుతుంది. ఈ నలుగురిని కూడేస్తాము, మిగతా సమాజం వాళ్ళకే నష్టం జరుగుతుంది కాబట్టి వీళ్ళు అన్నిటికి వస్తారు. ఆ రోజు మనం ఏం చేయలేము. వాళ్ళ మొత్తం కూడినాక వాళ్ళు మొత్తం అన్ని వ్యాపారాలు వచ్చినాక వాళ్ళని ఏం చేయలేము. కాబట్టి ప్రాథమిక దశలో ఉన్నారు, ఇప్పుడే పంపించేద్దాం, ఇప్పుడే కొట్లాడదాం, ఇప్పుడే మనం ఏదో తెలుసుకుందాం. 75% దుకాణాలు మా చేతిలో ఉండాలి.
మీరు బతకండి, మమ్మల్ని బతకనియండి. మీరే బతుకుతారంటే మాత్రం కుదరదు తెలంగాణ రాష్ట్రంలో.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన ఏవైతే కులాలు ఉన్నాయో వాళ్ళందరూ అన్ని కులాలు హిందూ ధర్మం అనుకుంటా హిందూ ధర్మాన్ని పాటించే కులాలు అవి. ఆ హిందూ ధర్మాన్ని పాటించే కులాలన్నీ బీజేపీకి వత్తాసు పలికిన పరిస్థితి. సో బీజేపీ వాళ్ళేమో మార్వాడీలకు సపోర్ట్ చేస్తున్నారు. మరి వీళ్ళ పరిస్థితి ఏందన్నట్టు మరి ఇట్లా మాట్లాడితే?
ఇప్పుడే ఎవరైతే తెలుసుకోమని ఆ కులాలకు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పుడు మనకు బతుకు లేకుండా చేస్తుండ్రు. ధర్మం అనేది చాలా గొప్పది. అది ఎప్పుడు నకిలీ చేయమని, ఎప్పుడు చీటింగ్ చేయమని చెప్పదు. మరి ఈ బండి సంజయ్ ఊరికే ధర్మం అని చెప్పే వ్యక్తి ఆ నకిలీ వాళ్ళకి ఎట్లా సపోర్ట్ చేస్తుండు? ఈ పక్క రాష్ట్రం వాళ్ళకి ఎట్లా సపోర్ట్ చేస్తున్నాడు? రేపు ఎట్లా గెలుస్తాడు కరీంనగర్లో బండి సంజయ్ గెలుస్తాడా?
అంటే ఇప్పుడు బండి సంజయ్ ధర్మాన్ని అడ్డం పెట్టుకుని గెలిచిందంటారా?
ధర్మాన్ని అడ్డం పెట్టుకొని గెలిచిండు, మారవాడు డబ్బులతో గెలిచిండు. అది అందరికి తెలిసిన విషయమే. అందుకోసమే ఎగురుతుండు. మేము ఒకటి చెప్తే ఆయన ఒకటి చెప్తుండు. మేమేమో మార్వాడీలు పంపాలంటే రోహింగ్యాలు పంపాలంటాడు. రోహింగ్యాలు పంపాల్సిన బాధ్యత ఎవరిది? ఆయనదే కదా, కేంద్ర హోంమంత్రి కదా ఆయన.
సరే, మార్వాడీలను పంపాలని మీరు మాట్లాడినప్పుడు అట్లే రోహింగ్యాల గురించి మాట్లాడమని అంటున్నాడు కదా ఒక మాట.
రోహింగ్యాలు మా చుట్టాలా? మనకి ఏమైనా సంబంధం వాళ్ళతోటి? వాళ్ళు ఎందుకు ఇక్కడ హైదరాబాద్ దానికి ఎట్లా వచ్చారు అసలు వాళ్ళు? బంగ్లాదేశ్ వాళ్ళు కదా వాళ్ళంతా బేసికల్గా. బంగ్లాదేశ్ దాటి, బెంగాల్ దాటి, బీహార్ దాటి తెలంగాణకు వచ్చిందనక ఏం చేస్తున్నావు బండి సంజయ్? నువ్వు మంత్రి పదవి చేస్తున్నావా, ఏం చేస్తున్నావు చెప్పు. మీ అమిత్ షా ఏం చేస్తాడు, మీ మోడీ ఏం చేస్తారు? వాళ్ళందరూ బాధ్యత కదా. ఆ ప్రభుత్వంలో మీరేంటి ఉద్యమం చేస్తున్నట్టు ఏంది? ఆపు, తీసుకుపోయి ఇత్తి అవతల పడేయి. ట్రంప్ ఏం చేసిండు? మొత్తం మూట కట్టి తోలే మనల్ని.
తీసేసి వారేసిన అవతల.
నువ్వు 10 ఫ్లైట్లు పెట్టి మొత్తం తీసుకుపోయి ఢాకాలో వదిలిపెట్టరా. ఆ చేతగాక రోహింగ్యాలు ఎలగొట్టాడు. రోహింగ్యాలు ఎలగొట్టాల్సింది ఎవరు? నువ్వే కదా మంత్రి. పోలీసు నీ చేతిలో ఉంది, నువ్వు ఎలగొట్టాలి. అందరు కాబోయే చెప్తున్నది చేత కదా నీకు? చెయ్యి, పంపి చూద్దాం.
పంపిస్తారా రోహింగ్యాలను? వెళ్ళగొట్టే ప్రసక్తి ఉందా?
ఆయనకు అంత సీన్ లేదు. ఆయన ఉత్త డమ్మి కేసు, అది చదువురాని కేసు.
పంపించే అవకాశం ఉందా రోహింగ్యాలను బీజేపీ ప్రభుత్వం?
వాళ్ళకు రోహింగ్యాలు ఉంటేనే హిందూ సమాజాన్ని చెప్పొచ్చు. రోహింగ్యాలు ఉన్నారు, ఇక పాకిస్తాన్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అక్కడ మొత్తం వచ్చేసారు, దేశంలో మధ్యలోకి వచ్చిండ్రు, ఇక మన అందరూ ఏకం కాకపోతే కష్టమైందని ఓట్లు వేయించుకుంటారు. అసలు వాళ్ళని పంపించే పని చేయకుండా వీళ్ళకి చెప్తా ఉంటారు. అది
అంటే మెయిన్గా మనకు ఈ బీజేపీ వచ్చేసరికి హిందూ ముస్లిం అనే ప్రస్తావన తీసుకొచ్చే ఈ వ్యవస్థ నడిపిస్తుందని అంటారా మరి?
100% వాళ్ళకి అదే కావాలి కదా. మేము మాట్లాడుతుంది ఏంది? మా తెలంగాణ సమాజంలో ఉన్న 100 కులాలు బతకాలంటే లే రోహింగ్యాలు వచ్చిందంటారు. రోహింగ్యాలే ఇక్కడ మటన్ షాప్ నడుపుతుందంట. బండి సంజయ్కి మన సంస్కృతి తెలియదు. బండి సంజయ్కి మన సమాజం ఒక 100 ఏళ్ళ క్రితం తెలంగాణలో మరి 3 సమాజాలు ఉన్నాయి మన దగ్గర.
తెలంగాణోడే కదా అన్న బండి సంజయ్.
ఒకటి హైదరాబాద్లో ఉన్నటువంటి ముస్లిం సమాజం, హైదరాబాద్ ఓల్డ్ సిటీ కాకుండా బయట ఉన్న తెలంగాణలో ఒక హిందూ సమాజం.
మనతో పాటే హిందువులు అయినటువంటి అడవిలో ఉండే ఆదివాసీ గిరిజన సమాజం, ఈ ముగ్గురికి మూడు రకాల వ్యవస్థలు ఉంటాయి. అక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి ఓల్డ్ సిటీ ముస్లిం సమాజానికి బట్టలు ఉతకడానికి ఒక వ్యవస్థ ఉంటుంది, మంగళ పని చేయడానికి ఒక వ్యవస్థ ఉంటుంది, మటన్ కొట్టడానికి ఒక వ్యవస్థ ఉంటుంది, చెప్పులు కుట్టడానికి ఒక వ్యవస్థ ఉంటుంది. వాళ్ళు ముస్లింలోనే ఉంటారు. వాళ్ళంతా పని చేసే వాళ్ళంతా కూడా ముస్లింలే.
వాళ్ళందరూ ఏకతాటి మీదనే ఉంటారు.
ఏకతాటి మీద ఉంటారు, వాళ్ళు ముస్లిమ్సే. అందుకోసం హైదరాబాద్లో మనం అక్కడక్కడ ముస్లింలు సెలూన్ పని చేయడానికి చూస్తూ ఉంటాం. అక్కడి నుంచి బయటకు వచ్చినాక మన తెలంగాణ సమాజం, తెలంగాణ సమాజంలో చెప్పులు కుట్టడానికి మాదిగలు, మంగళ పని చేయడానికి మంగలి వాళ్ళు, చాకల పని చేయడానికి రజకులు, అట్లా అన్ని రకాల పనులు చేయడానికి ఒక్కొక్క కులం ఉన్నది. బట్టలు నేయడానికి పద్మశాలీలు, ఇట్లా ఉంది. ఆయన ఏమంటాడు బండి సంజయ్, మటన్ కొట్టాల్సింది కటికోళ్ళు కదా, ముస్లిం కొడతారు అంటున్నాడు. అట్లా కాదు అది. మటన్ కొట్టి హిందువులు తినే నాన్ వెజ్ తినే హిందువులకు మటన్ కొట్టేది కటిక వాళ్ళు. ఈ ముస్లింలకు మటన్ కొట్టే వాళ్ళు అక్కడ ఒక ఇటువంటిది ఒక క్యాస్ట్ ఉంటుంది ముస్లింలోనే. మరి ఇక్కడ ఎవరు కొట్టాలి, ఇక్కడ మంగళ పని ఎవరు చేయాలి, ఇక్కడ చాకలి పని ఎవరు చేయాలంటే ఆదిమ సమాజానికి, ఆదివాసులకు, గిరిజనులకు వాళ్ళకు వ్యవస్థ ఉంది. దీనికి దాన్ని మిక్స్ చేస్తాడు బండి సంజయ్కి విషయం అర్థం కావట్లే.
అదే అన్న, ఇప్పుడు బండి సంజయ్ గారు ఇవాళ తెలంగాణలో ఏదైనా దళిత బిడ్డకి ఏమైనా అన్యాయం జరిగితే ఎప్పుడైనా మాట్లాడిన పరిస్థితి ఉందా?
ఆయనకి ఏమైనా తెలిసి దళితులు ముస్లింలు గిరిజనులు ఆయనకేమక వాళ్ళు మన
ఇవాళ మార్వాడీలకు సంబంధించి ఒక ఇష్యూ వస్తేనే, ఇవాళ మార్వాడీలకు సంబంధించి ఒక ఇష్యూ వస్తే బండి సంజయ్ గారు రోడ్డు మీదకి వచ్చి మాట్లాడుతున్నాడు. అదే ఎప్పుడైనా దళిత బిడ్డలకు ఏమైనా అయితే మాట్లాడిండా?
ఆ రోజు మాట్లాడుతుంటే బాగుండేది. ఎప్పుడైతే మోండా మార్కెట్లో ఆ యువకుణ్ణి కొట్టినప్పుడు, ఆ యాదవ్ను కొట్టినప్పుడు, ఆ ముదిరాజుని కొట్టినప్పుడు ఇది తప్పంటే బండి సంజయ్ కరెక్ట్ అనేవాళ్ళం. మొత్తం అది ఆ చిన్న విషయం, ఈ చిన్న విషయం అంటే నీకు చిన్న విషయం కావచ్చు, మా ఆత్మగౌరవం దెబ్బతిన్నది. ఇవాళ ఈ దాడిని ఆపకపోతే అందరూ వస్తారు మీదికి, అందుకోసమే తిరగబడుతున్నాం. ఎందుకు ఏకంగా వెళ్ళిపోమంటున్నాం, Go Back అంటున్నాం. కారణం ఏంటంటే ఇది 100కి 90% మంది తెలంగాణ ప్రజల యొక్క మాట, నా మాట కాదు.
ఫిక్స్ అయ్యారా తెలంగాణ ప్రజలందరూ?
100% బ్రహ్మాండంగా రేపు ఉద్యమం కొనసాగుతుంది చూడు.
సరే, ఇప్పుడు బండి సంజయ్ విషయం పక్కన పెడితే మాధవిలత గారు ఈ ఉద్యమానికి మార్వాడీలకు 100% మద్దతు ఇచ్చారు. మరి తెలంగాణ బిడ్డ కాదా మాధవిలత?
మాధవిలత తెలంగాణ బిడ్డ కాదు కదా, ఆమె బేసికల్గా ఆంధ్ర, ఆంధ్ర నుంచి కర్ణాటక, కర్ణాటక నుంచి హైదరాబాద్, ఇవి ఇన్ని ఉన్నాయి ఆమెకి. రెండోది ఏంటంటే ఆమె బీజేపీ పార్టీ నుంచి పోటీ చేసింది కదా, ఓ ముస్లింని ఘోరంగా తిట్టింది, మన దర్గాకు పోయింది.
హ్మ్. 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 హ్మ్.
క్రెడిబిలిటీ లేని లీడర్, అసలు ఆమెకి ఏం సంబంధం చెప్పు?
హ్మ్.
ఈ తెలంగాణ గురించి మాట్లాడడానికి, మార్వాడీల గురించి మాట్లాడడానికి ఆమె కాంట్రిబ్యూషన్ ఏంటిది?
హ్మ్.
అసలు ఆమె ఎవరు, ఎందుకు మార్వాడీల పక్షాన మాట్లాడుతుంది?
హ్మ్. హ్మ్.
ఓట్ల కోసం కదా. అలా ఎన్ని ఓట్లు ఉంటాయండి ఓల్డ్ సిటీలో?
హ్మ్.
ఎన్ని ఓట్లు వచ్చినాయి ఆమెకు?
హ్మ్.
సో నిన్ను మొత్తం హైదరాబాద్లో నువ్వు మాట్లాడిన మాటల యొక్క రికార్డు మొత్తం తీసుకుపోయి ఆ హైదరాబాద్లో ఓల్డ్ సిటీలో ఉన్న ఆ పార్లమెంట్ పరిధిలో ఉన్న తెలుగు వాళ్ళకు మొత్తం కూడా వినిపిస్తాం. మాధవలత గారు ఏం మాట్లాడుతున్న విషయం, అదే రాజాసింగ్ కూడా వినిపిస్తాం. అక్కడ తెలుగు వాళ్ళకు మన వాళ్ళకు మొత్తం కూడా చూపిస్తాం వీళ్ళు ఏం చేస్తారు. మరి ఈ గోషామహల్ ప్రాంతంలో కోటిలో ఉన్నటువంటి మన వాళ్ళు ఏమైపోయినారు, వాళ్ళ బిజినెస్లు ఏమైపోయినాయి, వాళ్ళ బతికేందో ఆలోచించరా? అంటే మా రోజులు ఎక్కువ ఉన్నారు, మా రోజుల దగ్గర డబ్బులు ఉన్నాయని చెప్పి వాళ్ళకి సపోర్ట్ చేస్తారా? మరి ఇటు సైడ్ అంతా మొత్తం మన వాళ్ళు ఉన్నా కదా, నువ్వెట్టకి వెళ్తావు, నీ పార్టీ దగ్గర వెళ్తుంది బండి సంజయ్ ఒక్కలో పూసుకో.
ఇది తెలంగాణ తెలంగాణ బిడ్డల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినట్టు కాదా అనేది
100% వాళ్ళు ముగ్గురు తీసిండ్రు. వచ్చే ఎన్నికల వాళ్ళు తెలంగాణ ప్రజలు వాళ్ళకి బుద్ధి చెప్తారు.
అంటే అన్న ఇప్పుడు మెయిన్గా మన తెలంగాణలో మార్వాడి షాపుల వల్ల నష్టపోవడం అంటే ఏ రకంగా చెప్తారు?
అంటే ఏ రకంగా నష్టపోతారంటే వాళ్ళు ఇప్పుడు భారతదేశంలో అంబానీ కానీ, అదాని కానీ, రిలయన్స్ కానీ, టాటా కానీ ఒక కంపెనీ తీసుకొస్తుంది. నెక్స్ట్ డే వీళ్ళ దగ్గర ఆ కంపెనీ ప్రొడక్ట్ డూప్లికేట్ ఉంటుంది. వీళ్ళు దీన్ని చూపించి దీన్ని అమ్ముతారు, దాన్ని చూపించి దీన్ని అమ్ముతారు. కాకపోతే రెండు మంచి వాళ్ళు పోతేనేమో మా దగ్గర ఒరిజినల్ ఉంది, డూప్లికేట్ ఉంది అంటారు. మేము దాన్ని వద్దంటున్నాం, డూప్లికేట్ బంద్ చేయి, ఒరిజినల్ అమ్ము.
మరి లేదు, ఇసొంటోళ్ళు దేశం ధర్మం అని ఎట్లా మాట్లాడతారన్న మరి?
దానికి రసీదు అదే అదంతా బిజినెస్ని ఇక్కడ చేయడం కోసం వాళ్ళని పట్టుకున్నారు అంతే తప్ప ధర్మం గురించి మాట్లాడే వాళ్ళు ఇట్లాంటి పనులు ఎందుకు చేస్తారు? ధర్మం అనేది వాళ్ళకు ఒక వ్యాపారం పెట్టుకోవడానికి ఒక పదం.
సరే, ఇంకొక విషయం అనుకొస్తే బండి సంజయ్ గారు ఒక మాట చెప్పారు, మార్వాడీల వల్ల దేశ జీడిపి పెరుగుతుందని చెప్పేసి అన్నారు. కనీసం వాళ్ళు జిఎస్టీ కట్టనోళ్ళు వాళ్ళ వల్ల జీడిపి ఎట్లా పెరుగుతుందన్న దానికి
ఈయనకు వాళ్ళకు వాళ్ళ జిఎస్టీ కట్టరు, ఈయనకు జీడిపి ఈయనకు పెరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకు రసీదులు ఉండవు కదా, కాగితాల మీద బిజినెస్ నడిపిస్తారు. ఆ పైసలు అవన్నీ సెట్ చేసుకోవడం కోసం బండి సంజయ్ అని, బాలవలతని, ఈ రాజాసింగ్ లాంటి వాళ్ళు ఉపయోగించుకుంటారు. ఎన్నికల పైసలు ఇచ్చి, ఎన్నికలప్పుడు పైసలు ఇచ్చి వాళ్ళ అక్రమ బిజినెస్లకు నడవడం కోసం వీళ్ళందరినీ కూడా వాడుకుంటారు వాళ్ళు. అంతే,
అంటే మీరు ప్రతిసారి ఒకటే మాట అంటున్నారు, ఎన్నికలకు వీళ్ళే డబ్బులు ఇస్తారని, నిజమేనా మరి?
100% వాళ్ళే ఫండర్స్, వాళ్ళే ఫండింగ్. అందుకోసమనే ఎవరన్నా ఇప్పుడు బీజేపీ పార్టీ మొత్తానికి ఇస్తారు.
అంటే కేవలం బండి సంజయ్కైనా బీజేపీ పార్టీ మొత్తానికా?
ఆ బీజేపీ ఉన్న ప్రాంతంలో రెండు బీజేపీ వీళ్ళు కూడా కార్డు ఇస్తారు. మరి గట్ సైడ్ ఉన్నటువంటి అరవింద్ మాట్లాడతలేడు, మళ్ళీ అటు కిషన్ రెడ్డి మాట్లాడతలేడు, ఇంకా బీజేపీ వాళ్ళు గెలిచిరు అన్ని, వాళ్ళు ఎందుకు మాట్లాడతలేరు చెప్పండి? వాళ్ళ దగ్గర తక్కువ ఉంటారు, బండి సంజయ్ కాడ ఎక్కువ ఉంటారు. కరీంనగర్ టౌన్లోనే 250 ఫ్యాక్టరీలలో వాళ్ళు ఉన్నారు,
అంటే బండి సంజయ్కి ఫండ్స్ ఇస్తారని బండి సంజయ్ మాట్లాడుతున్నారు అంటున్నారు.
100% అందుకోసం మాట్లాడుతుండ్రు. లేదా ఆయనకి ఏమైనా వాళ్ళకి రక్త సంబంధం ఉందా, ఇయ్యం పోతుందా, కయ్యం పోతుందా? ఏం లేదు కదా.
సో రేపు అమనగల్లో ఏం జరగబోతుందన్న?
ఈ పరమంగళలో ఆల్రెడీ బీజేపీ వాళ్ళు సైడ్ పక్కకు పోయినరు.
ఒక ట్రూపును మొత్తం కూడా తీసుకొని పక్కకి వెళ్ళిపోయినారు. పోలీసు వాళ్ళు ఎంటర్ అయిపోయేసరికి కొంతమంది సరెండర్ అయిపోయినారు. సరెండర్ అయిపోయిన వాళ్ళు బీజేపీ వాళ్ళే. అందులో బీజేపీ కార్పొరేటర్ కూడా ఉన్నాడు, కౌన్సిలర్. వాళ్ళందరూ కలిసి ఒక టీం అయిపోయి మేము బంద్ చేయమని పోయినరు. నిజానికి ఆడున్నటువంటి కొంతమంది దీన్ని బంద్ చేయాలని డిసైడ్ అయ్యారు. నాకు అవకాశం ఇంకా మాట్లాడుతున్న వాళ్ళతో రేపు పొద్దున్న నేను కూడా పోతాడు. పోయి వాళ్ళ 100% సక్సెస్ అవుతుంది
సక్సెస్ అవుతుందా మొత్తం? సో ఇదంతా చుట్టూ బీజేపీ చుట్టూ మార్వాడీల చుట్టూ మొత్తం మన తెలంగాణ వాళ్ళే వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు అంటారు.
రేపు సపోర్ట్ చేస్తే వాళ్ళు ఎవరు, వాళ్ళకి ఓటు హక్కు ఉండదు ఇక్కడ. ఆ విషయాన్ని ఎత్తేసి పోయేటోళ్ళు వాళ్ళని నమ్ముకుంటే వీళ్ళు తెలంగాణలో ఏం గెలుస్తారు? ఆ ఉన్నాయి మొత్తం పోతాయి. తెలంగాణ ప్రజలకు వీళ్ళ రహస్యాలు, వీళ్ళ వ్యాపార చిట్టాలని తెలిసి వీళ్ళ వాళ్ళతో చేస్తున్న వ్యాపారాలను తెలిస్తే తెలంగాణ ప్రజలు వీళ్ళకి ఓటేస్తారా?
ఫైనల్గా మార్వాడీలను పిడమర్తి రవి గారు ఏం హెచ్చరిస్తున్నారు?
మీరు కొత్త షాప్ పెట్టొద్దు తెలంగాణలో. పెడితే చాలా ఘోరమైన పరిస్థితులు ఉంటాయి, తిరగబడతారు తెలంగాణ ప్రజలు. అయినా ధైర్యం చేసి పెడితే ఇంకో షాప్ తీసేస్తాం మేము. నిజాయితీగా నిక్కచ్చిగా వ్యాపారం చేయాలి, జిఎస్టీ కట్టాలి, రసీదు ఇవ్వాలి, నకిలీ చేయొద్దు, డూప్లికేట్ చేయొద్దు. స్వచ్ఛందంగా మీరు చెప్పే అతి పవిత్రమైన ధర్మం మీద సాక్షిగా మీరు వ్యాపారం చేసుకోండి, ఎవ్వరికి అభ్యంతరాలు ఉండవు. లేని పక్షంలో ఖచ్చితంగా గోబ్యాక్ జరుగుతుంది.
రైట్, ఇది పరిస్థితి. పిడమర్తి రవి గారు ఒకటే మాట చెప్తున్నారు, మార్వాడీలను తీవ్రంగా హెచ్చరిస్తూ ఇకనైనా మీ పద్ధతి మార్చుకోండి, మా తెలంగాణ బిడ్డల జోలికి వస్తే మిమ్మల్ని తరిమి కొట్టదాకా కూడా వెనకాడం. ఖచ్చితంగా ఈ మార్వాడి గో బ్యాక్ ఉద్యమం పెద్ద ఎత్తున కొనసాగుతుంది, ఇది మరో తెలంగాణ ఉద్యమం అవుతుంది అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.